తెలుగు ఫిలిం ఇండస్ట్రీ చరిత్రలో ఫస్ట్ టైం ఒక ఏఐ మూవీ అయితే ఇప్పుడు మనం ట్రైలర్ చూడబోతూ ఉన్నాం. So first time AI movie మీద కూడా మీకున్న ఒపీనియన్స్ ఏదైనా ఉన్నా, ఆ ఏఐ మీద మీరు ఇచ్చే సజెషన్స్ ఏదైనా ఉన్నా, ఈ మూవీకి మీరు చేసే సపోర్ట్ అవ్వచ్చు, మీ క్వశ్చన్స్ అవ్వచ్చు, ఇంకా పొలిటికల్ కూడా వేరే వాళ్ళ మీద సెటైర్ మనకు వద్దు. సో మనం ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ ఇంటెన్షన్ ఏంటి అన్నట్టుగా సో మీ అందరూ కూడా కంటెంట్ ప్రిపేర్ చేసుకుని ఉండండి. ఎందుకంటే మోర్ దెన్ ఇక్కడ వచ్చిన ఒక 80% అందరూ కూడా యూట్యూబర్సే ఉన్నారు కాబట్టి సో ఈ కాన్సెప్ట్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉందాం. సో మొదటగా ఇప్పుడు మనం కాల రుద్రుడు అనే ఏఐ మూవీ ట్రైలర్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. మ్యూజిక్ అవ్వచ్చు, సౌండ్ ఎఫెక్ట్స్ అవ్వచ్చు, సో ఇవన్నీ కూడా ఒకే ఒక్క పర్సన్ ఒక 18 years 17 years ఉంటాయి అనుకుంటా డైరెక్టర్. సో తనే మొత్తం ఇవన్నీ కూడా చేశారు. ఈ మూవీ అంతా కూడా జీరో బడ్జెట్ లోనే చేశారంటే మీరు ఎవరైనా నమ్ముతారా? ఒకే ఒక్క పర్సన్ ఇదంతా చేశాడంటే ఎవరైనా నమ్మగలరా? సో అది జరిగింది. మీరు ఇప్పుడు చూసింది అంతా కూడా, ఇప్పుడు ఏదైతే మీరు మూవీ చూసారో ఇది కేవలం ఒక 2 నిమిషాల ట్రైలర్ కాదు, అలాగని యూట్యూబ్ లో ఉన్న కొన్ని షార్ట్స్ అటాచ్ చేసిన ట్రైలర్ కాదు. ఇదంతా కూడా తను ఒక 20-30 డేస్ టైం తీసుకొని ఆ టైం పీరియడ్లో అయితే 2 గంటల పూర్తి సినిమా అయితే నిర్మాణం చేయడం జరిగింది. సో ఒకసారి డైరెక్టర్ మాటల్లోనే దీని గురించి ఎంత కష్టపడ్డాడో సో మనం తెలుసుకుందాం.
నాకు ఆర్టిస్టులు గానీ ఎవరు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ లేదనమాట ఫస్ట్‌లో. ఫస్ట్‌లో సార్ అవకాశం ఇచ్చారు 5 సంవత్సరాల క్రితం. కానీ దాన్ని ఉపయోగించలేకపోయాం. సార్ గుర్తుందిలే. కానీ ఇప్పుడు ఈ ఏజ్‌లో మనం పిలిస్తే ఎవరు రారు. ఆర్టిస్టులు ఎవరు. అందుకే ఏదో కొత్తగా చేయాలి. రాజులు, రాజ్యాలు అంటే ఇలాంటి స్టోరీ 'బాహుబలి' ఇలాంటి <chuckles> నాకిష్టం అన్నమాట. అలాంటి సినిమా తీయాలని ఎప్పటినుంచో ఒక ఇదనమాట. ఎన్ని కోట్ల రూపాయలు, వేలకు వందల కోట్లు ఉంటేనే సాధ్యం అన్నమాట మామూలుగా అయితే. నాదంతా సొంత స్టోరీ మైండ్‌లో నుంచి వచ్చిందనమాట. నేను ఒక స్టోరీ గురించి ఎంతో నేర్చుకున్నానన్నమాట. కొన్ని సంవత్సరాలుగా ఒక నేర్చుకున్నాను. స్టోరీ ఎలా, స్క్రీన్ ప్లే ఎలా చేయాలి అనేది. అవునవును. ఏఐ ఏమో అర్థం కావట్లే. కొన్ని కొన్ని ఏఐ అనేది మనం చెప్పింది కొద్దిగా వేరే చేసిద్దనమాట. 1 hour 40 minutes మొత్తం బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్‌తో సహా మొత్తం ఓన్ అనమాట.
ఏ ఛానల్ మీది? SUBHAM NETWORKS. రిజిస్ట్రేషన్ చేయించాను రా
డైలాగ్స్ కానీ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ కూడా సొంత మ్యూజిక్ వాడామనమాట.
రిజిస్ట్రేషన్ చేయించాను, రిజిస్ట్రేషన్
ఏఐతో.
మన పేరు.
ఎందుకంటే ఆడియన్స్ కోసం స్టోరీ, మంచి స్టోరీ చెప్పాలి. నా కోసం మంచి సినిమా తీయాలి. అది. <chuckles> దానిలో హీరో నేనే. క్యారెక్టర్ ఫేస్ నాదేలే. అర్థమైందా? అర్థం కాలేదా? కొంచెం శాంపుల్‌గా చిన్న చిన్న షాట్లు గాని శాంపుల్ చూసా. ఫోటోలు జనరేట్ చేశా. ఎలా ఉంటుందని చూసా. ఈ సినిమా ఫస్ట్ ఏదైతే మాట్లాడతాను నేను మామూలుగా. ఇప్పుడు మనుషులతో ఎక్కువ మాట్లాడనులే. <chuckles> సినిమా తీయాలంటే ఏఐ చెప్తున్నా. <chuckles> తర్వాత ఏఐ చెప్పిందనమాట. ఇట్లా సినిమా తీయొచ్చని చెప్పిందనమాట ఏఐ. అట్లాగా ఏ టూల్స్ కూడా ఏఐ చెప్పింది నాకు. ఏం చేయాలి? మొత్తం బ్యాక్‌గ్రౌండ్ వస్తాక మొత్తం చెప్పిందనమాట. సీన్ పేరు ఎలా ఉండాలి అన్నీ ఏఐ చెప్పిందన్నమాట నాకు.
మీకు ఎన్ని రోజులు పట్టింది మొత్తం ఇది అంతా అయిపోవడానికి?
సాలే ఫస్ట్‌లో స్టార్టింగ్ ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టారు కదా! అప్పటి నుంచి తీత్తనే ఉన్నాం. ఎందుకంటే రోజుకి 6 గంటలు, 5 గంటలు కంప్యూటర్ ముందు కూర్చోవాలన్నమాట. నేను ఈ సినిమాకు కష్టపడింది రకరకాల స్టేజెస్ ఉన్నాయన్నమాట. ఒకసారి ఈ సినిమా చేసిన తర్వాత బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ సీన్ టు సీన్‌కి సంబంధించిన మ్యూజిక్ ప్రాంప్ట్ రాసి బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ప్రాంప్ట్ ఉండిద్దనమాట. ఆ ప్రాంప్ట్ రాసి మ్యూజిక్ యాడ్ చేస్తే అప్పుడు మనకి ఇచ్చిద్దనమాట అది.
నేను ఒక్కడే చేసిన టీం వర్క్ ఒక్కడే చేసిన పని.
బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ సొంత మ్యూజిక్. నా మైండ్‌లో ఏముందో ఏది మంచిదనుకుంటే అది తీసుకొని వెళ్ళిపోయా అంతే. ఏంటంటే 'బాహుబలి' అనే సినిమా ఒకటి తీయాలనుకున్నా నేను. బడ్జెట్‌లో జీరో బడ్జెట్‌లో 'బాహుబలి' సినిమా తీయాలనుకున్నాను అంతే. ఇంకేం లేదు. సీన్ టు సీన్ ఇలాంటి సీన్‌కి ఎమోషన్ సీన్ ఇది. ఎమోషన్ సీను, అది లవ్ సీను ఇలాంటి అడిగేవాడినన్నమాట. ఈ సినిమా హిస్టరీ కాదు. అసలు జరిగిన స్టోరీ కాదు. పౌరాణిక స్టోరీ ఉంటాయి కదా! పురాణాలు ఉంటాయి కదా! స్టోరీలు. కల్పిత పాత్ర అన్నమాట ఇది. కల్పిత స్టోరీ అన్నమాట ఇది. నేను ఊహించింది ఆ! ఆ! నేను ఊహించింది 'బాహుబలి' అట్లాగే కల్పిత పాత్రలో అంటే ఊహించి ఇన్‌స్పిరేషన్‌గా హాలీవుడ్ సినిమాలు కొన్ని కొన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నాను నేను. ఎలా పడితే అది ఇచ్చేసేది. కానీ ఇలా కావాలి నాకు. నా కాషాయ వస్త్రాలు ఇయన్నీ మనకు మన పురాణాల్లో కాషాయ వస్త్రాలకి ఎంతో కాషాయం అంటే మన సముద్ర ఆ! అందుకే ఈ కాస్ట్యూములు తీసుకున్నాను నేను. అదేం లేదు. అదేం లేదు. దీనిలో స్టోరీ ఉండుద్దిలే చూస్తే అర్థమైంది మీకు. అది ఏ మామూలు సినిమాలు ఎవరు తీయరు నాకు తెలిసి. అది లవ్ కూడా కొత్తగా ఉంటదన్నమాట. ఈ సినిమానే కొత్తగా ఉండుద్ది. ఈ సినిమా కొత్తదనం ఏంటంటే పురాణ కాలంలో ఉన్న ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాల్లో ఉండే పౌరాణిక భాషని ఈ సినిమాలో వాడామన్నమాట. ఈ సినిమా తీద్దాం గనక రూపాయి కూడా ఖర్చు పెట్టలే నేను చెప్పాలంటే. ఒక ఎడిటింగ్ చేస్తానికి ఎంత ఖర్చు పెట్టా అంతే. ఓపెన్‌గా చెప్పేస్తున్నా నేను. సినిమా తీయాలంటే మామూలుగా తీయాలంటే అది 50,000, 1,00,000 రూపాయలు గట్టిగా అయిద్ది. కానీ కొంచెం అదేం లేదు అది. అవి చెప్పకూడదు, బయటికి చెప్పకూడదు.
మనోడికి ఏంటంటే చేయాలనుకున్నాడు, ఒక ట్రాన్స్ లో ఉండి సినిమా అయితే చేసేయడం జరిగింది. సో మరి లాస్ట్ టైం మనం ఒక క్వశ్చన్ తీసుకొని ఆ క్వశ్చన్ రేస్ చేసి 100 రూపీస్ కాన్సెప్ట్ అనేది పెట్టాం. సో ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందుకేస్తూ పొలిటికల్ గా ఎంట్రీ కూడా ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఇలా ఏఐ మూవీ కూడా మీరు చూశారు. సో జీరో బడ్జెట్ లో నార్మల్ గా సినిమాలు చేయడమే జనాలు పెట్టి చేయడం చాలా కష్టం. అలాంటిది ఇప్పుడు ఏఐ అంటే మినిమం ల్యాక్స్ లేనిగా క్రోర్స్లో అయితే బడ్జెట్ ఉంది. అలాంటిది మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్, ఆ విజువల్స్ ఇవన్నీ కూడా ఒక 100 మినిట్స్ మూవీ అయితే జీరో బడ్జెట్లో చేశారు. అబ్బాయి చెప్తున్నారు, ఇవన్నిటికి నేను టైం కేటాయించినందుకు నాకు అయింది 500 అయింది అంతే సో అని చెప్పేసి అతనే చెప్పారు డైరెక్టర్ కూడా. తను ఏంటంటే మూవీ అనుకున్నాడు, చేసేసాడు. దాని గురించి ఇంకా అతనికి పూర్తి అవగాహన లేదు, ఇంకా తెలుసుకుంటాడు. ఇంకా అంటే మనం మాట్లాడే మన మీడియా వాళ్ళు చేసే క్వశ్చన్ కూడా తనకి ఆన్సరింగ్ ఇవ్వడానికి అంత అర్థం కాని సిచ్యువేషన్. ఎందుకంటే తన ఏజ్ ఆ టైప్ది ట్రాన్స్లేట్ చేస్తారు అంతే మూవీ అయితే.